చెరువులు, కుంటల పరిరక్షణ కోసం ఏర్పాటు చేసిన హైడ్రాను బలోపేతం చేసే దిశగా ప్రభుత్వం వేగంగా చర్యలు తీసుకుంటుంది.
ఇలా మీరు హైదరాబాద్లో హౌసెస్ కొంటే లేదా కొనాలనుకున్నా ముందుగానే చెక్ చేసుకోండి. నేను చెప్పిన వెబ్సైట్లోకి వెళ్ళి ముందు అంటే థర్టీ ఇయర్స్ బ్యాక్ ఎలాగుంది ఏముంది అన్నీ తెలుసుకోవచ్చు. ఎలా చేయాలంటే ఫస్ట్ గూగుల్ ఓపెన్ చేసుకుని దాంట్లో గూగుల్ ఎర్త్ ప్రో అని చెప్పి సెర్చ్ చేయండి. సో ఇలా ఓపెన్ అవుతుంది. సో థర్డ్ ఉంది కదా, Google Earth Pro on desktop, ఇది ల్యాప్టాప్లో చేసుకోమంటారు లేదంటే సిస్టమ్, ఓకేనా. మొబైల్లో కూడా ఉంటుంది. మిడిల్ది డౌన్లోడ్ చేసుకుంటే మొబైల్లో అనమాట ఏపీకే ఫైల్ వస్తుంది, యాపిల్లో కూడా వస్తుంది. దాన్ని క్లిక్ చేసుకోండి. చేసిన తర్వాత కింద డౌన్లోడ్ ఉంది కదా, డౌన్లోడ్ క్లిక్ చేసుకోండి. ఇక్కడ యాక్సెప్ట్ డౌన్లోడ్ క్లిక్ చేసుకోండి. సో పైన డౌన్లోడ్ అయిపోద్ది, ఇన్స్టాల్ చేసుకోండి. సో ఇలాంటివి మొబైల్లో కన్నా సిస్టంలో చేస్తే బెస్ట్ అనమాట, క్లియర్ కనబడుతుంది. సో డౌన్లోడ్ అయిపోయింది, ఇన్స్టాల్ చేస్తున్నాను. ఇది డెస్క్టాప్లోకి వచ్చేస్తుంది అనమాట. నేను చెప్పింది ఏపీకే మోడల్ అయితే మీ మొబైల్లో ఉంటుంది, దాంట్లో కూడా చూసుకోవచ్చు. సో ముందు కొందాం అనుకున్నా లేదా ముందే ఆల్రెడీ మీ హౌస్ ఉన్నా ఇలా చెక్ చేసుకోండి. అంటే ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఎలా ఉందని తెలిసి తెలుస్తుంది అనమాట. సో అక్కడ ఏముందని సో ఓపెన్ అవుతుంది. నేను రెండు ప్లేస్లే చెక్ చేస్తున్నాను, మీరు ఉన్న ప్లేస్ మీరు చెక్ చేసుకోండి. లెఫ్ట్ సైడ్ చూడండి, అక్కడ సెర్చ్ అని ఉంది కదా, ఇలా ఓపెన్ అవుతుంది. లెఫ్ట్ సైడ్ సెర్చ్ బాక్స్ అని ఉంటుంది. ఆ బాక్స్లో మీరు ఏ ప్లేస్ అయితే మీకు తెలియాలన్నది అక్కడ సెర్చ్ చేయండి. నేను హైదరాబాద్లో ట్యాంక్ బండ్ ఉంది కదా, ట్యాంక్ బండ్ ఎలా ఉందని చెప్పి సెర్చ్ చేస్తున్నాను. సో ఇప్పుడు హైదరాబాద్ ట్యాంక్ బండ్ అయితే ఓపెన్ అవుతుంది. సో పీసీ ఎందుకని అంటే ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. అంటే ఇలాగా ఇలా త్రీ డీ టైప్ వస్తుంది కదా, మీకు మొబైల్ అయితే కొంచెం హ్యాంగ్ అయ్యే అవకాశాలు ఉంటాయి అందుకనమాట. సో అప్పుడులో ట్యాంక్ బండ్ అనమాట, అదే ఇప్పుడు ట్యాంక్ బండ్. సో ఇక్కడ క్లాక్ టైప్ ఒక సింబల్ ఉంటుంది, హిస్టారికల్ అని ఉంటుంది అనమాట. దాన్ని క్లిక్ చేసినప్పుడు ఇలా ఉంటుంది. కింద లెఫ్ట్కి వెడితే కొన్ని ఇయర్స్ బ్యాక్ వెళ్తుంది అనమాట, అంటే థర్టీ ఇయర్స్ బ్యాక్ వెళ్తుంది మొత్తం లాస్ట్కి పెడితే. సో అక్కడ two thousand seventeen, thirteen, fourteen అలా వస్తుందన్నమాట. నేను లాస్ట్కి నైన్టీన్ ఎయిటీ ఫైవ్ దాకా పెట్టేసాను అనమాట. అయితే నైన్టీన్ ఎయిటీ ఫైవ్కి అయితే కొంచెం లోడ్ అవుతుంది, అయినా కానీ ఓపెన్ అవుతుంది. మీరు అలా పెట్టుకుని వెయిట్ చేయండి, ఓకేనా. అప్పుడు ఇలా ఉండేది చూడండి, ప్లేస్ మారుతున్నాయి చూడండి. ఇయర్ పెంచుకొలిది ప్లేస్లు మారుతూ ఉంటాయి, చేంజ్ అవుతూ ఉంటాయి. చూడండి, గ్రీన్ పోయి మళ్ళీ మారుతూ ఉంటుంది. నేను పైన డ్రాగ్ చేస్తున్నాను, అంటే ఇయర్ తగ్గిస్తున్నాను మళ్ళీ పెంచుతున్నాను కాబట్టి అలా వస్తుంది. సో అలాగే మీరు కొన్న ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్ని కరెక్ట్గా కరెక్ట్ లొకేషన్ పెట్టుకుని మీరు సెర్చ్ చేసుకుని బ్యాక్ వెళ్ళండి. లేదా కొంటున్నారు అనుకో, ఆల్రెడీ గవర్నమెంట్ నుంచి మీకు ఏమన్నా అన్నీ అప్రూవ్ అయిపోయినా కానీ ఆ ప్లేస్ని ఒకసారి మళ్ళీ బ్యాక్ పెట్టండి, ఎందుకంటే నెక్స్ట్ వచ్చిన వాళ్ళు ఎలా ఉంటుందో తెలియదు కదా మనకి, అందుకు. సో మళ్ళీ నేను ట్యాంక్ బండ్ మార్చేసి ఇప్పుడు మన కోటి దగ్గర మూసీ నదిలా ఉంటుంది కదా నది, సో అది సెర్చ్ చేస్తున్నాను. కోటి జి ఎంజిఎస్ అని చెప్పి ఉంటుంది అనమాట, మహాత్మా గాంధీ బస్ స్టాండ్ అని. అక్కడ మూసీ నది ఉంటుంది, అంటే మనకి హుస్సేన్ సాగర్లోకి వెళ్ళినదో ఏదో ఉంటుంది అనమాట, ఒక చెరువు లాంటిది. సో అది ఓపెన్ చేస్తున్నాను, ఎందుకంటే చెరువు ఉంటే కొంచెం ఐడియా వస్తుందని.
మీరు ఎగ్జాక్ట్లీ ప్లేస్ చూసుకుని మళ్ళీ మీరు కొందాం అనుకుంటే మాత్రం బిల్డర్ అన్నీ అన్నీ అయిపోయిన తర్వాత కంపల్సరీ మీరు ఒకసారి ఇలా సెర్చ్ చేసుకోండి. సో ఇది చెరువు అనమాట. మన కోటి వెళ్తుంటే, చార్మినార్కి వెళ్తుంటే కంపల్సరీ దాటాలి. సో ఇది ఉంది కదా, ఇప్పుడు దీన్ని చూడండి పైన హిస్టారికల్ క్లిక్ చేసి నేను పైన క్లాక్ సింబల్ ఉంది కదా, ఆ పైన క్లిక్ చేసి ఇప్పుడు బ్యాక్ పెడుతున్నాను. అంటే కొన్ని ఇయర్స్ తగ్గిస్తున్నాను అనమాట. మీకు వైట్ డాట్స్ ఉంటాయి, అక్కడ పెడితేనే ఇవి బ్యాక్ వెళ్తుంది అనమాట. గ్రీన్ బ్లూలో ఉంటే మాత్రం వెళ్ళదు, ఓకేనా. సో మీకు లెఫ్ట్లో చూడండి, మొత్తం లెఫ్ట్లో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వైట్ డాట్ ఉంది చూడండి స్టార్టింగ్లో, అక్కడ పెట్టి ఉంచితే మీకు మొత్తం వెనక్కి వెళ్తాం అన్నమాట లోడ్ తీసుకుని. అప్పుడు మీకు కనబడుతుంది అప్పుడు ఎలా ఉందో చూడండి. చెరువు దగ్గర కొన్ని కొన్ని చేంజెస్ వస్తున్నాయి చూడండి. ఇందులో ఈ నది దగ్గర మూసి నది ఏదో అంటారు ఉంటుంది దీన్ని. సో ఇలా మీరు చెక్ చేసుకున్నమాట. ఎందుకంటే ఎంత డబ్బులు ఇచ్చినా ఎన్ని వచ్చినా కానీ నెక్స్ట్ నెక్స్ట్ ఎలా ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఇలా చెక్ చేసుకుంటే మీకు బాగా ఉపయోగపడుతుంది. ఇది మొబైల్లో చూసుకోవాలనుకుంటే కామెంట్లో యాప్ అని చెప్పి కామెంట్ చేయండి, నేను యాప్ లింక్ అయితే సెండ్ చేస్తాను.